కేసులో జోగి రమేష్ని అక్రమంగా అరెస్ట్ చేశారని సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అక్రమ అరెస్ట్ ఏం కాదు, అన్ని ఆధారాలతోనే అరెస్ట్ చేశారు. దానిలో ఏంటంటే ఒక తప్పు అనేది చేశారనేది ఆధారాలు పట్టుకుని ఎవరిని కూడా అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది లేదు. ఆయన చేశారు కాబట్టి, అక్రమ మద్యం దందా సాగింది కాబట్టి అది దాంతో ఆధారాలు కూడా చూపించకుండానే అరెస్ట్ చేశారు.
అంటే
దానిలో అక్రమం అన్నది ఏం లేదు, అరెస్ట్ అన్నది సక్రమమే.
అంటే ఇప్పుడు నకిలీ మద్యంలో నేను వాటికి ఎటువంటి హస్తం లేదు. మొన్నటిదాకేమో జనార్దన్ అనే అతను ఎవరో తెలియదు అన్నాడు. తర్వాత ఏమో మా ఇంటికాడ మా తాతలు ముత్తాతల దగ్గర ఉంటాడు అది ఇదని మాట్లాడుతున్నారు. అంటే అసలు వాట్సాప్ చాట్లో ఇవన్నీ బయటపడేసరికి ఇలా మాట్లాడటం అసలు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఆధారాలు దొరికిన తర్వాత ఒక మాట, ఆధారాలు దొరకక ముందు ఒక మాట మాట్లాడుతున్నారు కాబట్టి దీనిలో ఆయన చెప్పేదానంతా సత్య దూరం ఉంది. మద్యం కేసులో ముద్దాయిగానే అది ఎస్టాబ్లిష్ అయిన తర్వాతే send him to judicial custody.
అంటే ఇప్పుడు ఆయన అన్నారు, నేను అమ్మవారి మీద ప్రమాణం చేసేసాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు అని అది ఇది కూడా చెప్తున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
ప్రమాణం చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు ప్రమాణాలతో అయిపోద్ది, కానీ కోర్టు అనేది ఉంది కదా, న్యాయస్థానాలు, న్యాయస్థానాల ముందు ఏంటి అన్నది నిరూపించుకున్నప్పుడు చెప్పాలి ఆ మాట.
అంటే ఇప్పుడు నకిలీ మద్యం కేసులో గత గవర్నమెంట్లో చాలా మంది చనిపోలేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నకిలీ మద్యంలో చనిపోయారు అది ఇది అని వైసీపీలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
చనిపోయారుగా అందరూ, అప్పుడు జంగారెడ్డిగూడెంలో చనిపోయారు, అది తెలిసింది. అసలు కొంతమందికి అయితే మైండ్లు పోయినాయి, కొంతమంది అయితే ఇంటికి వెళ్ళే వాళ్ళు వీధుల్లోకి వెళ్ళారు. ఆ తాగిన తర్వాత మనం చూసాం కదా, ఆ నకిలీ మద్యం వల్ల ఆరోగ్యానికి నష్టపరిచేదేమో గాని మైండ్ పరంగా మెంటల్ వచ్చి వాగుల్లో పడి చనిపోయారు, బురదల్లో పడి చనిపోయారు. ఒక్కొక్కళ్ళు ఏం తింటున్నారో సోయి సొరంత లేకుండా ప్రాణ నష్టం అయితే జరిగింది అది నకిలీ మద్యం వల్ల.
అంటే జోగి రమేష్ భార్య అంటుంది, మా ఆయన అమాయకుడు కావాలని తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి కుటుంబం ఉంది కదా అది ఇది అని మాట్లాడుతుంది. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు వీళ్ళది అక్రమం అది ఇది అని నోరు పెట్టుకొని అన్నంత మాత్రాన నిజం అబద్ధం అయిపోదు, ప్రజలందరికీ తెలుసు.
అంటే నేను బీసీని కావాలని అక్రమంగా అరెస్ట్ చేశారు అది ఇదని మాట్లాడుతున్నారు జోగి రమేష్, దాని మీద మీరేమంటారు?
ఈక్వల్ బిఫోర్ లా, అక్కడ కేటగరైజేషన్ అన్నది పనికిరాదు. ఎవరు తప్పు చేసినా సరే పివి నరసింహరావు గారు లాంటి వాళ్ళే ఒక దానిలో అరెస్ట్ అయ్యారు. మరి అప్పుడు నేను పెద్ద పెద్ద కులం, నన్ను అరెస్ట్ చేయకూడదు అంటారా? నేనైనా ఎవరైనా ఈక్వల్ బిఫోర్ లా. చట్టం ఏం చెప్తుందంటే మనకి మన భారతదేశంలో చట్టం ముందు అందరూ సమానమే. నిందొచ్చింది, నిందొచ్చినప్పుడు అరెస్ట్ అవ్వాల్సిందే. దాని ముందు ఎవరైనా అతీతులేం కాదు. ఒక బీసీ కాదు, బీసీని అయితే వదిలేయాలి, ఎస్సీని అయితే వదిలేయాలి. ఇది ఏమన్నా రిజర్వేషన్? నేరానికి రిజర్వేషన్లు ఉండవండి, ఇది ఫిక్స్.